ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళందరికీ టీడీపీ పార్టీకి గెలిపించినందుకు అందరికీ పాదాభివందనములు, కృతజ్ఞతాభివందనములు చెప్తున్నాము. ఎందుకంటే ఈ దుర్మార్గ పాలన పోవడానికి ప్రజలు సైలెంట్ ఓటింగ్. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ఆ లేడీస్ అందరూ సైలెంట్ గా మాకు వేశారు, మాకే పని లేదు. అతని ఎట్ట అతని ఎట్ట డూప్లికేట్ బటన్లు కొట్టినారో వాళ్ళు కూడా డూప్లికేట్ చూపించి అందరూ టీడీపీకే వేసినారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపి గెలిచినారు. ఇక మంచి ప్రభుత్వం వస్తుంది. ఈ దుర్మార్గుల పాలనపై ఖచ్చితంగా ఎవరెవరు అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టినారో వాళ్ళ మీద వాళ్ళ మీ- వాళ్ళకు ఖచ్చితంగా ఎవరెవరు పెట్టినా వాళ్ళ మీద ఎంక్వైరీ జరిగి నిజాయితీగా నిష్పక్షపాతంగా చంద్రబాబు గారు ఆ ప్రభుత్వం నడుపుతారు. అలాగే ప్రొద్దుటూరులో పెద్ద ఆయన వరదరాజుని ప్రజలు ఏ విధంగా కోరుకున్నారో, పెద్ద ఆయనకు టికెట్ వస్తే గెలుస్తాడని ఆ విధంగానే ప్రజలు నమ్మినందుకు, ప్రజల్ని నమ్మినాడు ఆయన. ప్రజలు కూడా ఆ విధంగా నమ్మి ప్రజలు ప్రొద్దుటూరు ప్రజలు పట్టం కట్టినారు, అఖండ మెజార్టీ గెలిపించినారు. ఈ వయసు కూడా ఈయన గెలిపించినారంటే ఖచ్చితంగా ఈయనకు ప్రొద్దుటూరుకు అవసరము. రాబోయే కాలంలో మంచి పరిపాలన చేస్తాడు. అందరినీ కలుపుకొని పోయి మనం ఖచ్చితంగా నిజాయితీగా నీతిగా ప్రొద్దుటూరులో డెవలప్ చేసి అందరికీ ప్రశాంతంగా ఉండేటట్టు చేసి వ్యాపారస్తులు కానీ ఎవరికి కానీ ఎలాంటి నష్టము కష్టము రాకుండా ఉత్త అభివృద్ధి మీద దృష్టి పెడతాము. రాబో కాలం ఖచ్చితంగా పేదల కోసము, ఆ క- శ్రామికుల కోసము, వ్యాపారస్తుల కోసం అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.